Hello, welcome to my channel Radhikachandu vlogs. ఈరోజు మన ఛానల్లో హెల్తీగా గోధుమ పిండితో కరకరలాడే snacks, వీటితో పాటు టొమాటో చట్నీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఈ గోధుమ పిండి snacks చేయడానికి ముందుగా ఒక గిన్నెలోకి వన్ కప్ గోధుమ పిండి, టేస్ట్కి తగినంత సాల్టు, వన్ టీ స్పూన్ వాముని ఇలా నలిపి వేసుకోండి. తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆయిల్ వేసి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఈ పిండిని ఒక క్లాత్తో కానీ గిన్నెతో కానీ కవర్ చేసి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఈలోపు టొమాటో చట్నీ కోసం ఒక నాలుగు టొమాటోస్ని తీసుకుని ఇలా పైన పార్ట్ని కట్ చేసేసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇందులోకే నాలుగైదు ఎండుమిర్చి, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా సాల్ట్, టొమాటోస్ సగం మునిగేదాకా వాటర్ పోసి ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. తర్వాత టొమాటోస్కి పైనున్న పొట్టు తీసేసి ఇలా మిక్సీ జార్లోకి టొమాటోస్ని అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లిని కూడా ట్రాన్స్ఫర్ చేసుకుని మనం టొమాటోస్ని ఉడికించిన వాటర్ కూడా పోసి వన్ స్పూన్ షుగర్ వేసి ఇలా మెత్తగా బరకనేదే లేకుండా మిక్సీ పట్టి తీసుకుంటే టొమాటో చట్నీ రెడీ అయిపోతుంది. ఈలోపు పిండి బాగా నానిపోయి ఉంటుంది. ఈ పిండిని మళ్ళీ ఏం కలపాల్సిన అవసరం లేదు. ఇలా నైఫ్తో కట్ చేసుకుంటే అన్ని చపాతీలు ఆల్మోస్ట్ ఈక్వల్ సైజులో వచ్చేస్తాయి. ఇలా కట్ చేసుకున్నాక ఒక పిండి ముద్దను తీసుకుని పొడిపిండి చల్లుకుంటూ చపాతీల్లాగా రుద్దుకోవాలి. ఈ చపాతీలను ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా ప్రిపేర్ చేసుకొని తీసుకొని ఒక్కో చపాతీని ఆరిపోకుండా క్లాత్ని కప్పి ఉంచాలి. ఇలా అన్ని చపాతీలను ప్రిపేర్ చేసుకున్నాక ఒక బౌల్లోకి త్రీ టేబుల్ స్పూన్స్ గోధుమ పిండి, ఐదారు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని ఇలా ఒక పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చపాతీని తీసుకుని దీని మీద నుంచి ఈ గోధుమ పిండి నెయ్యి పేస్ట్ వేసుకుని చపాతీ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలానే ఒకదాని తర్వాత ఒకటి మనం చేసుకున్న చపాతీలన్నీ అయిపోయేదాకా రిపీట్ చేస్తూ ఉండాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక పైనుంచి కొంచెం ఎక్కువగానే పొడిపిండి చల్లుకుంటూ చపాతీల్లాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చపాతీలు రుద్దేటప్పుడు గట్టిగా ప్రెస్ చేస్తూ రుద్దకుండా లైట్గా రుద్దుకోవాలి.
ఈ సైజు మందంగా చపాతీలను రుద్దుకున్నాక ఇలా ఎడ్జెస్ అన్నింటినీ కట్ చేసుకుని ఇలా టూ ఇంచెస్ గ్యాప్లో అన్నింటినీ మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని తీసుకోండి. నేనైతే స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకునేటప్పుడు నైఫ్కి కొంచెం ఆయిల్ని అప్లై చేసి కట్ చేసుకుంటే చపాతీలు అంటుకోకుండా కట్ అయిపోతాయి. మీ దగ్గర పిజ్జా కట్టర్ ఉంటే కూడా హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని సెపరేట్ చేసుకుని ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసి ఆయిల్ని లో హీట్లో ఉన్నప్పుడే మనం కట్ చేసుకున్న చపాతీలను వేసి ఆయిల్లో ఇవి పైకి తేలేదాకా అస్సలు కదపకుండా వదిలేయాలి. ఇలా ఆయిల్లో నుంచి పైకి తేలాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి గరిటెతో ఇలా లైట్గా తడుతూ ఉంటే క్రిస్పీగా ఫ్రై అయిపోతాయి. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఈ snacks ని మనం ప్రిపేర్ చేసుకున్న టొమాటో సాస్లో ముంచుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి Radhikachandu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.